హాయ్ అండి, నమస్తే. Welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి టేస్టీ రెసిపీని చూపిస్తున్నాను. మనము రెగ్యులర్గా చేసుకునే దొండకాయ ఫ్రై కాకుండా ఇలా ఒకసారి దొండకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు లేట్, ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి టూ స్పూన్స్ పీనట్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొబ్బరిని కూడా ఇలాగ చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ నువ్వుల్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచీ వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులోనే వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, ఇవన్నీ వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండును కూడా వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దొండకాయల్ని నీట్గా వాష్ చేసుకొని మనము గుత్తి వంకాయలు ఎలా అయితే కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకోవాలి. దొండకాయల్ని సైడ్స్ అటు ఇటు కట్ చేసేసి మిడిల్లోకి ఇలాగా నేను చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. ఇలానే అన్ని దొండకాయల్ని మనం గుత్తి వంకాయలు ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి స్టవ్ వెలిగించి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసుకోవాలి. దొండకాయలు ఒక సిక్స్టీ పర్సెంట్ పాటు కుక్ అవ్వాలండి. మనము మూత పెట్టేసి కుక్ చేస్తే ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. ఇలాగా ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అదే కడాయిలో ఒక ఆనియన్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే గ్రీన్ మిర్చి, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక టమాటాను కూడా వేసుకోవాలి. ఇలాగా కొంచెం టమాటాలు, ఉల్లిపాయలు, మిర్చి ఇవన్నీ మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ వేసేసిన తర్వాత వన్ స్పూన్ కారం, తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఈ ఆనియన్స్కి టమాటాకి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి.
ఇలాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకొనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత చూసారా పైకి ఎలా ఆయిల్ తేలిందో. ఇలాగ ఆయిల్ తేలిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని కూడా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. దొండకాయలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ గ్లాసు వాటర్ని వేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం గ్రేవీ కావాలంటే కనుక ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. ఇలాగా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మీకేమైనా సాల్ట్ సరిపోలేదు అంటే కనుక ఈ స్టేజ్లో సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు కుక్ చేసుకొనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయిందండి. దొండకాయలు ఆల్రెడీ మనం ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై చేసుకున్నాం కదా. ఇలాగ గ్రేవీలో వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమీ కుక్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోయిద్ది. అంతే అండి. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో రెసిపీ, చాలా బాగుంటుంది. ఇలాగ ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. దొండకాయ కూడా చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇందులోనే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎప్పుడూ దొండకాయ ఫ్రై ఇలాగా కాకుండా ఒక్కసారి ఇలాగ దొండకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. డెఫినెట్గా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ dondakayamasalacurry రైస్లోకే కాదండి, చపాతీ, రోటీ ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.